హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామి పాట పాడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవింద గోవింద. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెన, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ, చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు చూపునమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వారాల రూపుడమ్మ వారాహము అయ్యనమ్మ, వారాల రూపుడమ్మ వారాహము అయ్యనమ్మ, శ్రీనరసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనరసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. బంగారు వామనుడు భార్గవరాముడమ్మ, బంగారు వామనుడు భార్గవరాముడమ్మ, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వ్రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, వ్రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధ అవతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ, బుద్ధ అవతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ, కల్కి అవతారుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు.